హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు రబ్బానీ, మన ఛానల్ వచ్చేసి Rabbani used cars. ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకోసం అయితే ఒక మంచి ఆల్టో, అంటే కొత్త ఆల్టోతో సమానం అనమాట, అలా ఉంది ఈ వెహికల్ అయితే. ఆల్టో తేడం జరిగింది. ఇది రెండు వేల పన్నెండు Lxi మోడలు. దీంతో ఏంటంటే ప్రత్యేకత, సిఎన్జి అనేది కూడా ఉంది ఇందులో. ఈ బండిలో సిఎన్జి అనేది కూడా ఉంది. అది మీకు సీ బుక్లో కూడా ఎండాస్ అయ్యి ఉంది. మామూలుగా ప్రైవేట్గా పెట్టుకునేది అయితే కాదు, దీంట్లో సీ బుక్లో కూడా యాడ్ అయ్యి ఉంది పెట్రోలు సిఎన్జి అని చెప్పి. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయవాడలో అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను, మీరు కావాలంటే డైరెక్ట్గా ఫోన్ చేసి కొనుక్కోగలరు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి కనుక్కోగలరు ఫైనల్ ప్రైస్ ఏంటని. ఇదైతే ఫైనల్ ప్రైస్ కాదు, కొంచెం నెగోషియబుల్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి కనుక్కోగలరు. రండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి ఇప్పుడైతే ఇంకా డీటెయిల్డ్గా అయితే మీకు చెప్పి చూపిస్తాను, చూద్దురు కానీ ఈ వెహికల్ గురించి. రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆల్టో రెండు వేల పదకొండు, అంటే పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్ డిసెంబర్ నెల పన్నెండు రిజిస్ట్రేషన్ అనమాట. ఆటోమేటిక్గా ఇది రెండు వేల పన్నెండే అవుతుంది, డిసెంబర్ నెల కాబట్టి. ఇలాంటి ఓల్డ్ వెహికల్స్కి లైఫ్ వరకే చూస్తూ ఉంటారు కాబట్టి నేను ఆ విషయం అనేది చెప్తున్నాను. ఈ లైఫ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే లైఫ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం ఫ్రంట్ నుంచి చూడొచ్చు, బంపర్ అయితే కొత్త బంపర్ వేశారు. హెడ్ లైట్స్ చూడొచ్చు, కొత్తగా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడాలి, ఈ హెడ్ లైట్లో బల్బ్ అయితే వేయడం మర్చిపోయాడంట మెకానిక్. సార్ అయితే చెప్తున్నారు, ఇలా ఉన్నారండి మెకానిక్స్ అని. బల్బ్ వేయడం అయితే మర్చిపోయాడంట. నేను కూడా చూసి సార్కి ఫోన్ చేసి, సార్ ఏంటండి బల్బే లేదండి అంటే, వాడట్లేదండి మేము చాలా రోజుల నుంచి అలా పెట్టేశాము, ఇప్పుడు అమ్మేద్దామని కొంచెం చేపించి అమ్ముదామని చెప్పి చేపించానండి అని చెప్పారు. అలాగే మనం బానెట్ మీద చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. ఇదంతా మురికండి, మచ్చలైతే కాదు, ఇట్లా తుడిస్తే పోతుంది. చూసుకోవచ్చు మనం. ఇదే మనకి రబ్బింగ్ అయితే చేసి పెడతా ఉంటారనమాట కార్ బజార్స్లో, చూశారు కదా. అలాగే లెఫ్ట్ సైడ్ ఫెండర్ అనమాట. టైర్స్ చూసుకోవచ్చు, వందకి ఎనభై శాతంగా అయితే టైర్స్ ఉన్నాయి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఆల్టో రెండు వేల పన్నెండు ఇంత నీట్గా ఉండడం అయితే నేనైతే చూడలేదు, చాలా నీట్గా అయితే ఉంది. బహుశా డాక్టర్స్ మెయింటెనెన్స్ అంటే ఇలాగే ఉంటుందేమో, అందుకే అందరు డాక్టర్స్ కార్ డాక్టర్స్ కార్స్ అంటారు. లెఫ్ట్ సైడ్ డోర్ చూడొచ్చు మనం, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. ఇటుపక్క కూడా లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. అలాగే క్వార్టర్ ప్యానల్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది క్వార్టర్ ప్యానల్ కూడా. అలాగే కంపెనీ ఫిట్టెడ్ అనమాట ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, సిఎన్జి మీకు ఫిట్టెడ్ అయితే ఉంది. బ్యాక్ నుంచి చూస్తున్నాను చూడవచ్చు మీరు. బ్యాక్ బంపర్ కూడా కొత్తది వేసారంట, టైల్ ల్యాంప్స్ కూడా కొత్త వేసారని చెప్పారు సారు. అలాగే డిక్కీ డోర్ చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఇదిగోండి సిఎన్జి ట్యాంక్ అనమాట. C N G tank ten K Gs capacity ఇది, సారీ లెవెన్ కేజీస్ కెపాసిటీ అనమాట ఇది ట్యాంక్. ఒకసారి ఫుల్ చేసుకుంటే మీరు జాయిగా ఎక్కడ దాకా వెళ్ళిపోవచ్చు, విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా, హైదరాబాద్ నుంచి విజయవాడ దాకా ఒకసారి ఫిల్ చేసుకుంటే వచ్చేసిద్ది. ఫ్రెండ్స్ ఈ డోర్ సరిగ్గా అయితే వేయలేదు, ఉండండి ఒక్క నిమిషం. ఓకే, ఇది రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ అనమాట. చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకోవచ్చు, ఎనభై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. చూసారు కదా, ఇది డ్రైవర్ డోర్ అనమాట. అలాగే ఇది రైట్ సైడ్ ఫెండర్ మొత్తం చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఓవరాల్గా చూసుకోవచ్చు, మొత్తం బండి అంతా చాలా నీట్గా అయితే ఉంది. సరే, ఇప్పుడు మీకు ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకోవచ్చు, వందకి ఎనభై శాతంగా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చాలా నీట్గా అయితే ఉన్నాయి అన్నమాట. అలాగే కింద రెస్ట్ రావడం కానీ అలాగే ఏం లేదు, చూసుకోవచ్చు మనం, చాలా నీట్గా అయితే ఉంది. ఆడియో సిస్టమ్ వర్కింగ్ అయితే ఉంది. ఇదిగోండి సిఎన్జి పెట్రోల్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే బండి డ్రైవ్ చేశాను, చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఫ్రెండ్స్ ఈ వెహికల్కి కొంచెం బ్రేక్ ప్యాడ్స్ అయితే అరిగిపోయినాయి, బ్రేక్ చేసినప్పుడు కొంచెం సౌండ్ అయితే వస్తుంది. మిగతాదంతా పర్ఫెక్ట్గా ఉంది, బాటమ్ కానీ ప్రతిదీ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంటీరియర్. ఇప్పుడైతే మీకు ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, చూద్దరు కానీ రండి ఫ్రెండ్స్, ఇంజన్ చూద్దాం. సార్ స్టార్ట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. మనకి ఇంజిన్ ఆయిల్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ స్మోక్ కానీ రావట్లేదు, మీరు చూడొచ్చు. సార్ కొంచెం ఎక్సలేటర్ ఇవ్వరా. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంజిన్ ఆయిల్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ స్మోక్ కానీ రావట్లేదు. వెహికల్ ఇంజిన్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంజిన్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. ఆల్టోలు దొరికేదే చాలా తక్కువ, అందులో పెట్రోల్ సిఎన్జి అంటే బంపర్ ఆఫరే అన్నమాట. బ్యాటరీ కూడా మంచి కండిషన్గా అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఇంజిన్. నేనైతే బండి తోలాను, ఏసీ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, బాటమ్ కూడా చాలా బాగుంది. కానీ బ్రేక్ ప్యాడ్స్ అయితే కొంచెం అరిగిపోయినాయి, బ్రేక్ వేసినప్పుడు కొంచెం సౌండ్ అయితే వస్తుంది. దాని తప్ప దీనికైతే ఏం పని అయితే లేదు. మీరు చక్కగా పెట్రోల్ కొట్టించుకొని వాడించుకో వాడుకోవడమే వెహికల్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్ గా వెహికల్ అయితే ఇదన్నమాట. ఆల్టో రెండు వేల పన్నెండు పర్ఫెక్ట్ కండిషన్ గా ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్ అన్నమాట. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయవాడలో అయితే ఉంది. Single owner vehicle friends. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి ఇప్పటి వరకు అరవై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ వెహికల్ విజయవాడలో అయితే ఉంది ప్రెసెంట్. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ లో నా నెంబర్ ఇస్తున్నాను, ఓనర్ నెంబర్ అయితే ఇవ్వట్లేదు. ఇది నా నెంబరు, నా పేరు Rabbani అనమాట. మన ఛానల్ ఇది. నా నెంబర్ వచ్చేసి double seven nine three nine four nine two nine zero అనమాట. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఈ ఆల్టో కార్ అయితే నా దగ్గరే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చి కావాలంటే టెస్ట్ డ్రైవ్ అయితే చేయొచ్చు. డాక్టర్ గారు అయితే నీ దగ్గరే పెట్టి అమ్మమని చెప్పి నాకు ఇచ్చారు ఈ వెహికల్. ఫ్రెండ్స్, నాది కొత్త ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.